Hi hello, welcome to G R T V. Jubilee Hills ఉప ఎన్నికల్లో ఓటు చోరీలు బయటపడ్డ కాంగ్రెస్ పార్టీ బాగోతం. యూసఫ్గూడ బూత్ నెంబర్ రెండు వందల నలభై ఆరులో ఒకే ఇంట్లో నలభై మూడు ఓట్లు ఉన్నట్టు తేలింది. ఇటీవల నకిలీ ఓటర్ కార్డులు అడ్డంగా దొరికిన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఒకటే ఇంట్లో నలభై మూడు ఓట్లు నమోదు చేయించాడు అంటూ ఆరోపణలు. ఓవైపు దేశవ్యాప్తంగా ఓటు చోరీ అంటూ గగ్గోలు పెడుతున్న రాహుల్ గాంధీ, మరోవైపు తెలంగాణలో ఓటు చోరీకి పాల్పడుతున్న సొంత పార్టీ నాయకులని నిలదీశారు. కాంగ్రెస్ పార్టీపై ఫైర్ అయ్యారు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న యూసుఫ్గూడ డివిజన్ కి కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారి ఆదేశాల మేరకు నన్ను ఇన్ఛార్జ్ గా అనౌన్స్ చేయడం జరిగింది. నాతో పాటు ఇంకొక శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇన్ఛార్జ్ గా ఉండడం జరిగింది. టూ ఫార్టీ సిక్స్ బూత్ కి ఏదైతే నేను ఇన్ఛార్జ్ గా ఉన్నానో ఆ బూత్ లో ఒక్క ఇంటి పేరు మీద ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు నలభై మూడు ఓట్లు ఒక్క ఇంటి పేరు మీద వేసుకోవడం జరిగింది. ఇలా నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీ గురించి మాట్లాడుతా ఉన్నాడు రాహుల్ గాంధీ గారు. ఇది ఓట్ చోరీయా కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా ఒక్క ఇంటి మీద నలభై మూడు ఓట్లు ఎక్కడన్నా ఉంటాయా? ఇలా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నాను ఒక భయంతో, ఇలా దొంగోట్లతోనైనా గెలవాలని ఒక ఆలోచనతోని ఇలా ఒక్క ఇంటి పేరు మీద నలభై మూడు ఓట్లు ఏపిచ్చి నమోదు చేసుకున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ ఏం చేస్తా ఉన్నాడు? మొన్న ఓట్లు దొంగ ఓటర్ ఐడీలు, దొంగ ఓట్ల కార్డుని ఇలా పంచడం జరిగింది. అంటే ఇవే నా దొంగ ఓట్లని నేను అడుగుతా ఉన్నాను. ఇట్లాంటి దొంగోట్లు ఎన్నో ఉన్నాయి. మీరు ఎన్ని దొంగ నాటకాలు చేసినా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా, కేసీఆర్ గారి జెండా, గోపీనాథ్ గారి సతీమణి ఇవాళ సునీత గారు గెలవబోతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నేను మాట్లాడుతున్న వీడియో కింద ఏవైతే కాంగ్రెస్ పార్టీ దొంగ ఓట్లు చేసుకున్నారో ఒక్క ఇంటి నంబర్ మీదనే నలభై మూడు దొంగ ఓట్లు నమోదు చేసుకున్నారో ఆ ఓటర్ లిస్ట్ కూడా మీకు నేను మాట్లాడుతుంటే కింద ప్లే అవుతుంది. మీ అందరు కూడా చూడొచ్చు ఈ దొంగ ఓట్ల సంగతి. వీళ్ళు ఉన్నోళ్లే దొంగ పనులు చేస్తుంటేనే కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.